Hello hi friends, welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. అందరికీ నమస్కారం. ఈరోజు మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చేసుకుందాము. ఈజీగా బరువు తగ్గొచ్చండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా ఈ పెసరట్లు పెట్టడం వల్ల పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనా? ఇంకా ఈ pesarattu ఎలా చేయాలో చూడండి. చూసే ముందు, మన వీడియోని చూసే ముందు సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు వీడియో మొత్తం చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా వీడియోలోకి అయితే ఇంకా వెళ్ళిపోదాము. ముందుగాల 2 కప్పులు పొట్టు పెసర్లను తీసుకోవాలి. అరకప్పు రేషన్ బియ్యం అండి. చూడండి, నేను ప్రతిదీ చూపెడుతున్నాను, మీకు చూస్తేనే తెలుస్తుంది కదా అని నేనైతే చూపెడుతున్నాను. అరకప్పు కబోలి శనగలు తీసుకోవాలండి. అంటే దొడ్డు శనగలైనా లేకపోతే శనగలైనా లేదా శనగపప్పు అయినా, ఈ మూడిట్లలో ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే కబోలి శనగలు అయితే అరకప్పు వేసుకొని అయితే ఇంకా వీటిని శుభ్రంగా ఈ మూడింటిని శుభ్రంగా 2 లేదా 3 సార్లు ఇలా బాగా కడుక్కోవాలండి. కడుక్కొని వాటర్ అయితే పారబోసి ఇంకా మళ్ళీ ఫ్రెష్ వాటరు పోసి నైట్ మొత్తం అంటే మీరు డేలో చేసుకోవచ్చు, నైట్లో చేసుకోవచ్చు. మ్యాక్సిమం 7-8 గంటలు నానబెడితే సరిపోతుంది. ఓకేనా? చూడండి, మనకు పెసర్లు అయితే బాగా నానినాయి. నాణ్య లేదా తెలుసుకోవాలంటే మనము చేతులు వేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసినాం అనుకో, పెసర్లు అనేటివి పప్పు పప్పుగా చినుగుతాయి. అప్పుడు మనకు పెసర్లు అనేటివి బాగా నానినట్టే ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పిండిలాగా, అంటే మనం దోశ పిండి ఎలా పడతామో అలానే పట్టుకోవాలి. కానీ ఇందులోకి ఇంకో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కలిపేస్తాను. ఓకేనా? బాగా రుచిగా ఉండాలి కదా, మనం ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం. ఇక రుచిగా లేకపోతే ఎట్లా ఉంటుంది అని ఇంకాస్త రుచి యాడ్ అయితే చేస్తున్నాను. 1 ఇంచు అల్లం ముక్క ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒకటి ఉల్లిగడ్డ, ఆనియన్ వేసుకుంటే మనకు పెసర్లలో ఆనియన్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది కదా. ఒకటి ఉల్లిగడ్డ, దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకున్నాను. 3-4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అల్లం ముక్క వేసుకుంటున్నానండి. ఇప్పుడు 3-4 పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయల ప్లేస్లో మనము ఎండుమిర్చి అయినా మనము ఈ పెసర్లు నానబెట్టేటప్పుడే ఎండుమిర్చిని నానబెట్టుకున్నాం అనుకో, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడు ఉప్పు, ఇవన్నీ వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. సేమ్ మనము దోశ పిండి ఎలా పట్టుకుంటామో అంత మెత్తగానే పట్టుకోవాలి. ఈజీగానే మెత్తగా అయిపోతుందండి.
ఇలా గిన్నెలోనే కొన్ని వాటర్ ఎందుకు ఉంచుకున్నానంటే సేమ్ మనము దోశ బటర్ లెక్క కలుపుకోవాలి. కొంచెం ఇది గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ వేసి కలిపే బదులు ఇంకా అందులోనే వాటర్ ఉంటాయి, అదే వాటర్లో నేనైతే ఇలా దోశ బటర్ ఎలా ఉంటుందో అలా చిక్కగానైతే కలుపుకున్నాను. ఇలా కలుపుకున్నాక చిన్న 2 అల్లం ముక్కలు వస్తే అవి పక్కకు తీసేసానండి. ఇంకా పిండిని అయితే బాగా కలుపుకున్నాను కదా, కలుపుకున్నాక ఇంకా మనము ఇంకా దీన్ని నానబెట్టాల్సిన అవసరం ఏం లేదండి. ఇంకా డైరెక్ట్ దోశలు వేసుకోవడమే, అట్లు వేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ వేడాక 2 చుక్కలంతా నూనె వేసుకొని మనము ఉల్లిగడ్డతోటైనా లేకపోతే పొటాటో ఆలుగడ్డ ఉంటుంది కదా, ఆలుగడ్డ చెక్కుతోటైనా మనము ఇలా ఆయిల్ని అయితే ప్యాన్ పైన అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకుంటే మనకు దోశలు అనేటివి సాఫ్ట్గా ఇరగకుండా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఓకేనా? ఇంకా ఒక గంట పిండి తీసుకొని మధ్యలో వేసుకొని ఇంక ఇలా రౌండ్గా చుడతా అంటే పల్చగా సాగుతూ ఉంటుంది ప్యాన్ మొత్తానికి. ఇలా చుట్టుకున్నాక పైనుండి మనము దోశలు తీసే స్టిక్ ఉంటుంది కదా, అదే స్టిక్తో కొంచెం నూనెలో ముంచుకొని ఇలా ఆయిల్ తీసుకుంటే ఆయిల్ అయితే ఆ నూనె అయితే సరిపోతుందండి. అలా నూనె వేసుకొని ఇంకా ఇలా దోరగా కాల్చుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది పల్లి చట్నీ అయినా టమాటో చట్నీలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా అల్లం చట్నీ అంటే దాన్ని సపరేట్గా చేయాలి కాబట్టి దాన్ని అయితే నేను చెప్పట్లేదు. లాస్ట్కు మ్యాంగో మామిడికాయ పచ్చడిలోకి కూడా చాలా బాగుంటుంది ఈ pesarattu. ఇంకొక దోశను ఎలా చేయాలో కూడా చూడండి. చూస్తేనే కదా మనకు వీడియో మొత్తం చూస్తేనే అర్థమవుతుందని 2 దోశలు అయితే వేసి అయితే చూపెట్టాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మిగిలిన పిండిని కూడా అలానే వేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారో కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా వీడియోస్ లింక్స్ అయితే డిస్క్రిప్షన్స్లో ఉంటాయి, చూస్తూ ఉండండి. ఓకే అండి, బాయ్ బాయ్.